బాబాయ్ మీ పేరు?
ఆంజనేయులు.
తెల్లవారుజామున ఇక్కడ కూర్చున్నారు.
మరి ఏం చేస్తా, పెన్షన్ ఇచ్చారు, హాయిగా కది టిఫిన్ చేసి వచ్చాం, సరదాగా నలుగురితో కూర్చున్నాం.
నలుగురితో కూర్చున్నారు.
ఆ కాలం వెళ్ళబుచ్చడమే.
ఏంటి అప్పుడే పెన్షన్ ఇచ్చేసారు ఎంత ఉదయాన్నే?
ఇచ్చేసారంటే పాపం వాళ్ళు డ్యూటీ చేసుకోవాలిగా మళ్ళీ, దానికన్నా ఇదే బెటర్. ఏళ్ళకి వచ్చి ఇస్తున్నారు, సక్రంగా జరుగు.
అయినా రేపు కదా 1వ తారీఖు, ఈ రోజు ఎట్లా ఇచ్చేసారు పెన్షన్?
మరి రేపంటే మరి రాత్రులు కొన్ని జరుగుతాయి కదా, కొన్ని కొత్త సంవత్సరం పండగకి ఏదైనా చేసుకోవాలి కదా, అన్నీ తెచ్చుకోవద్దు.
ఏంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంట 1వ తారీఖు ఆదివారం కానీ ఒక సెలవు దినం కానీ వచ్చేస్తే ముందు రోజు 31వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ ఇచ్చేస్తున్నారు, నిజమా?
ఇచ్చేస్తున్నారు, చక్కగా సౌకర్యంగా జరిగిపోతుంది.
ఎంత వస్తుంది బాబాయ్ మీకు పెన్షన్?
4,000 వస్తున్నాయి.
4000. ఇంతకుముందు ఎంత వచ్చేది మీకు పెన్షన్?
ఇంతకుముందు ఆయన ఉండగా 3,000 చిల్లర వచ్చి ఇప్పుడు 4,000 చేసి పెంచేశాడు.
3000 వచ్చేది. 4000 అంటే 1000 రూపాయలు పెంచేస్తాడు. ఓకే.
కాకపోతే ఒకటి, మా బోటి వాళ్ళకి పిల్లల్ని కూడా అడగకుండా ఇప్పుడు పిల్లల్ని అడిగే ఛాన్స్ కూడా లేదు. వాళ్ళు పిల్లలు చదువులు బదువులు వాళ్ళే రిస్కులో పడుతున్నారు. ఏ 10 రూపాయలు నాకు ఇవ్వమంటే వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. లేదనరు పరిస్థితి, వాళ్ళు ఇబ్బంది పడి అయినా వాళ్ళలో పిల్లలు అంటే వాళ్ళదే మేము అయినా సరే వాళ్ళ బాధలు చూసి మాకు అడగబుద్ధి కావట్లే ఒక్క మనిషిని.
అవును, ఇబ్బంది పడి ఇవ్వాలి వాళ్ళు.
కానీ వీళ్ళ వరకు సక్రంగా జరుపుకుంటే సరిపోతాయి. అదయ్యా మా కర్తవ్యం అంతే.
మరి అనుకున్నారా చంద్రబాబు ఎన్నికల ముందు చెప్పాడు, వచ్చే అంటే ఎన్నికల్లో గెలిపిస్తే నేను 4000 పెన్షన్ చేస్తా అని చెప్పాడు. అనుకున్నారా చేస్తారని చంద్రబాబు?
చేసేస్తున్నాడు, చేస్తాడు. ఇక ముందు ముందు కూడా భవిష్యత్తు బాగుంటుంది. చక్కగా ముసలాళ్ళకి మాత్రం బాగా అంటే చెబుతున్నావు, ఈ వయసుకి మాకు ఒకరిని అడుక్కోకుండా మా పనులు మాకు ముసలమ్మకి ముసలాళ్ళకి జరిగిపోతున్నాయి.
బాగానే చేస్తున్నాడా చంద్రబాబు?
బాగానే చేస్తున్నాడు అయ్యా. మాకు అంటే ఇదివరకు కష్టపడ్డాము, ఆ పిల్లల్ని బొల్లల్ని వడ్డెక్కించదలకి సరిపోయింది. ఇక్కడి నుంచి మాత్రం ఇక మాకు ఆయనే ఒక అండగా తయారయ్యాడు.
మీకు అండగా ఉంటున్నాడు.
చాలా అంతే.
ఇప్పుడు చాలా మంది ఏమనుకున్నారంటే చంద్రబాబు గెలిస్తే పెన్షన్ 1వ తారీఖున రాదు, ఆ టైంకి ఇవ్వరు ఇట్లా అనేవారు కదా. మరి ఇప్పుడు టైంకి ఇచ్చేస్తున్నారు కదా, ఏం చెప్తారు చంద్రబాబుకి?
నేను చెప్పేది ఏమన్నా, ఆయన జోహారే, ఆయన చేసిన పనులన్నీ సక్రంగా ఉంటాయి, కరెక్ట్గా జరుగుతున్నాయి. చాలు అయ్యా మాకేం.
సార్ మీ పేరు?
హనుమంతరావు.
ఏం చేస్తుంటారండి?
ఏం ఇంకా చేసేదేముంది, కూర్చొని తింటమే చంద్రబాబు ఇచ్చే డబ్బులతో.
ఎంత ఇస్తున్నాడండి చంద్రబాబు?
4000 ఇస్తున్నాడు.
4000 ఇస్తున్నాడు. ఇంతకుముందు జగన్ కూడా ఇచ్చేవాడుగా.
జగన్ ఇచ్చేవాడు అదే 3 ఏళ్ళు చేస్తానని ఎన్నాళ్ళు ఇచ్చాడు, మీ అందరికీ తెలుసుగా. మమ్మల్ని అడుగుతారేంటి, మీరు మాట్లాడొచ్చుగా.
అంటే తీసుకునేది మీరు కదా.
మేము తీసుకుంటున్నా, నీకు తెలుసుగా, నువ్వు మాట్లాడొచ్చుగా. మాతో చెప్పియాలనే అది నువ్వు చెప్తే బాగుండేది. ఇంకా టీవీలో తీసుకునేది మాకు ఇచ్చేగా వాడు ఆడిచ్చాడు, లాస్ట్కి ఇచ్చాడు.
మీరు తీసుకునే వాళ్ళు మీరు కదండి.
ఇస్తాను ఇస్తానని 4000 ఇచ్చాడు.
ఇప్పుడు ఈయన ఎంత ఇస్తున్నాడండి?
అంతకుముందు 3 నెలల డబ్బులు కూడా వేసి ఇచ్చాడు మొత్తం.
చెప్పినట్టుగా పెంచేశాడా?
చెప్పినట్టుగా చెప్పిన పనులు చేస్తున్నాడు.
అంటే చాలా మంది అనుకున్నారు కదా చంద్రబాబు వస్తే ఇవన్నీ చేయడు, జస్ట్ వాగ్దానాలు ఇస్తాడని.
అదే ఎవరో కోతులు అనుకుంటారంటే మనుషులు ఎవరు అనుకోరు. అన్ని మంచిగా చేస్తున్నాడు.
ఎలా ఉంది చంద్రబాబు పాలన?
ఇంకేం బాగుంది. కాకపోతే ఒక గ్యాస్ బండలే కొంతమంది పడతలేదు అనుకుంటున్నారు, దాన్ని సరి చేయమని చెప్పండి. అది
అంటే ఇప్పుడు పెన్షన్ కూడా 1వ తారీఖు సెలవు వస్తే ముందు రోజు ఇచ్చేస్తున్నాడు, నిజమేనా?
ఇస్తున్నాడుగా, ఇవాళ ఇచ్చాడుగా, ఇవాళే ఇచ్చాడు, రేపు సెలవు అని. అట్లానే పోయినసారి కూడా ఏదో సెలవు వస్తే అట్లానే ఇచ్చాడు.
అంటే నార్మల్గా ఒక రోజు సెలవు వస్తే మరుసటి రోజు ఇవ్వాలి కదా, కానీ ప్రభుత్వం ముందు రోజు ఇచ్చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ముందు రోజు ఇస్తుంది. ఇంకా ఏదైనా ఇబ్బందులు వస్తే ఏమైనా ముందు రోజు ఇస్తున్నా కూడా తీసుకుంటున్నారు కొంతమంది. తీసుకోని వాళ్ళు 2 నెలలు ఆగైనా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తున్నాయి. ఏం బాధ లేదు దానికి.
ఇప్పుడు పెన్షన్ టైంకి ఇవ్వడం వల్ల మీలాంటి వృద్ధులకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఏం చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. డబ్బులు లేవు అనే బాధ లేదు. కరెక్ట్గా నెలకు డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు పెట్టి మందులు మాకులు కొనుక్కొని చక్కగా తింటున్నారు. ఇంకా ఆయన ఇచ్చే మందులు కూడా ఫ్రీగా చాలా ఇస్తున్నారు. అవి డాక్టర్లు కొంతమంది అవి పనికిరావంటారు కనుక అక్కడ కొనుక్కొని తెచ్చుకొని అయ్యే వాడుకుంటున్నాం. అది
ఓవరాల్గా ఎలా అనిపిస్తుందండి 6 నెలలు చంద్రబాబు పాలన చూసారు కదా?
చాలా బాగుంది. ప్రజలందరూ చక్కగా పరిపాలిస్తున్నాడు, బాగుంది.
అంటే చంద్రబాబు వచ్చాడు కానీ జగన్నే గెలిపించుకుంటే బాగుండేదని ప్రజలు అనుకుంటున్నారంట, నిజమేనా అది?
ప్రజలు అనుకుంటున్నారు, మనుషులు ఎవరు అనుకోవట్లే. మరి ఏమైనా చెట్టు జామ అనుకుంటున్నాయేమో కానీ మనుషులు అనుకోవట్లే.
చంద్రబాబు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, 6 నెలల్లో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారు కదండి.
అదే కళ్ళు లేని కబోజు పచ్చులు ఉంటాయి చూడండి, వాళ్ళందరూ అనుకుంటున్నారు వాటికి రేతిరి కళ్ళు కనపడితే పోగులు కనపడవు కదా, అవి వెళ్ళి చెట్టులను ఢీ కొంటాయి కబోజు పచ్చులు. వాళ్ళు అనుకుంటారు ఆ పరిపాలన బాగుందని. మంచోడు ఎవడు అనుకోడు.
చంద్రబాబు పాలన బాగుందంటారు, అభివృద్ధి ఎలా ఉంటుంది అంటారు?
బాగుంది, అభివృద్ధి చూస్తున్నారుగా మీరు కూడా, అన్నీ బాగానే ఉంటాయి. అంతా సంవత్సరం అవలా కంగారు పడబాకండి, మీకు తెలుస్తుంది, అనుకునే మనుషులకు అందరికీ తెలుస్తుంది.
అంటే రైతులకి అన్యాయం జరుగుతుందనేసి మొన్నే వైసీపీకి సంబంధించిన వాళ్ళు కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేశారు కదండి.
వాళ్ళే వస్తున్నారుగా పరిగెత్తుకొని, ధర్నాలు చేసిన వాళ్ళే వస్తున్నారుగా, చంద్రబాబు అయ్యా నువ్వే కావాలని.
అయితే చంద్రబాబు పాలన బాగుందంటారు.
బాగుంది.